కొండపి నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత, ప్రజా సేవా తపస్వి, విద్యాదాత, మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు స్వర్గీయ శ్రీ దామచర్ల ఆంజనేయులు గారి వర్ధంతి సందర్భంగా తూర్పు నాయుడుపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన వర్ధంతి కార్యక్రమంలో రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య, దామచర్ల మల్లికార్జున్ గారితో కలిసి పాల్గొని ఘన నివాళులర్పించారు. ముందుగా గ్రామంలో ఉన్న దామచర్ల ఆంజనేయులు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళి ఘటించారు. అనంతరం వర్ధంతి కార్యక్రమంలో చిత్రపటానికి పూలమాల వేసి స్మరించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దామచర్ల ఆంజనేయులు గారు సాధారణ కుటుంబం నుండి రాజకీయాల్లోకి ప్రవేశించి కష్టపడుతూ రాష్ట్ర స్థాయిలో మంత్రిగా ఎదిగారని, ముఖ్యంగా విద్యారంగంలో పేద విద్యార్థులకు ఎన్నో అవకాశాలు కల్పించి విద్యాదాతగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారన్నారు. ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సమాజానికి చేసిన సేవలు ఎల్లప్పుడూ స్ఫూర్తిదాయకంగా నిలుస్తాయని అన్నారు.
అన్నా అంటే గుర్తొచ్చే పేరు, పేదోడి కంచంలో అన్నం అయ్యారు. తేనెదరాసపు పసిపాపే మీరు, తెలుగు గడపల్లో పసుపై ఉన్నారు. జగమెరుగని తీరు, యుగ పురుషుడు మీరు, భరత జాతి నింపుకున్న సంపదకు ఇంకో పేరు. ఎన్టీఆర్ ఓ ఎన్టీఆర్, ప్రతి ఇంటిలోన ఒంటిలోన భాగమయ్యారు. ఎన్టీఆర్ ఓ ఎన్టీఆర్, నీలాంటి గనుడు పుట్టరింక ఇంకో మారు. నిమ్మకూరు గ్రామాన నందమూరి ఇంటిలోన లక్ష్మయ్యకు పుట్టిన రాముడు నువ్వు, మా రాముడు నువ్వు. వెంకటరామమ్మ గర్భమనే ఆలయాన మనిషిగా జన్మించిన దేవుడు నువ్వు, కలియుగ దేవుడు నువ్వు. చదువుకునే సమయంలోనే నాన్నకు సాయంగా, ఇంటిని కాయంగా, సైకిల్ పై పాలను అమ్మి చరితకు శ్రీకారం, చెమటే సాక్ష్యంగా. నీతి లేని చోట నువ్వు నిలవవు క్షణమైనా, సర్కారు కొలువు నొదిలి నువ్వు సాగినావు స్వేచ్ఛ బాటనా. ఎన్టీఆర్ ఓ ఎన్టీఆర్, మీ గుండెల్లో నిండిన సంకల్పం వేరు. ఎన్టీఆర్ ఓ ఎన్టీఆర్, వాటి సాధనకై యోధుడిలా అడుగులేశారు.
మద్రాసు నగరాన నిద్రాహారాలు మాని శ్రమించి రంగుల తెర కింగయ్యారు, అదనపు అంగయ్యారు. ఒక్కొక్క ఇట్టు ఉక్కు మెట్టులాగా మార్చుకొని వినోదమే కాదు విలువలు నేర్పే కథలను చూపించారు. రాజుకు ప్రతిరూపం కృష్ణదేవరాయ.